Hi hello, welcome to Maguva channel. ఏలూరు యువతికి కళ్లు చెదిరే ప్యాకేజ్తో ఉద్యోగం. ఇంకా చదువు పూర్తి కాలేదు, నెలకు లక్షల్లో జీతం. ఆంధ్రప్రదేశ్కు చెందిన అమ్మాయి అదరగొట్టింది. ఆమె చదువు కూడా పూర్తి కాకముందే భారీ ప్యాకేజ్తో ఉద్యోగం వచ్చింది. ఏలూరు జిల్లా ముదినేపల్లి మండలం వడాలికి చెందిన దేవకోటి రేణుకా గంగ ఏకంగా 59 లక్షల వార్షిక వేతనంతో IT ఉద్యోగం సంపాదించారు. అది కూడా గూగుల్లో కావడం విశేషం. రేణుక బీటెక్ IT fourth ఇయర్లో ఉండగానే ఆఫ్ క్యాంపస్ సెలక్షన్లో ఎంపికయ్యారు. గూగుల్ ప్లే స్టోరీపై ఇచ్చిన ప్రాజెక్ట్ను 3 నెలల్లో విజయవంతంగా పూర్తి చేసి ఈ గొప్ప అవకాశం దక్కించుకున్నారు. ఇటీవల గూగుల్ సంస్థ ఉద్యోగాల భర్తీ కోసం ఆఫ్ క్యాంపస్ ఇంటర్వ్యూలు నిర్వహించింది. రేణుకా గంగా ఈ ఇంటర్వ్యూకు దరఖాస్తు చేసుకున్నారు. ఆమె విజయవంతంగా ప్రాజెక్టు పూర్తి చేయడంతో ఈ ఆఫర్ వచ్చింది. గూగుల్ యాజమాన్యం నుంచి ఆమెకు సెలక్షన్ ఆర్డర్ అందింది. ఈ ఉద్యోగానికి ఏడాదికి 59 లక్షల ప్యాకేజ్ ఉంటుందని తెలిపారు. రేణుకా గంగా వడాలిలోని ప్రాథమిక పాఠశాలలో 5వ తరగతి వరకు చదువుకున్నారు. ఆ తర్వాత వేలేరు జవహర్ నవోదయ స్కూల్లో 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు చదివారు. అక్కడ ఆమె మంచి మార్కు సాధించారు. ప్రస్తుతం ఆమె భీమవరం విష్ణు ఇంజనీరింగ్ కళాశాలలో BTech final year IT branch చదువుతున్నారు. రేణుక తండ్రి పేరు సత్యనారాయణ. ఏపీఎస్ ఆర్టీసీలో కండక్టర్ గా పనిచేస్తున్నారు. గ్రామీణ ప్రాంతానికి చెందిన రేణుక గంగ ఈ అద్భుతమైన విజయాన్ని సాధించి అదరగొట్టారు. ఎంతో మంది యువతకు ఆదర్శంగా నిలిచారు. తను ఇంజనీరింగ్ పూర్తి చేశాక ప్రిపేర్ అయ్యి ఐఏఎస్ అవ్వాలని అనుకున్నట్లు చెప్పారు. రేణుక గంగ ఇంతలోనే గూగుల్ ఆఫ్ క్యాంపస్ ఇంటర్వ్యూలో ఉద్యోగం రావడం ఆనందంగా ఉంది అన్నారు. IT రంగంలో దిగ్గజ సంస్థ గూగుల్ భారీ ప్రాజెక్టుతో ఉద్యోగం రావడం కూడా ఆనందాన్ని కలిగించిందన్నారు. ఇటీవల ఏపీకి చెందిన ముగ్గురు యువకులు కూడా భారీ ప్యాకేజీలతో IT ఉద్యోగాలు సంపాదించారు. ఓ యువతి జపాన్లో చదువుకోవడానికి భారీ మొత్తంలో స్కాలర్షిప్ సంపాదించారు.